ముఖ్య సమాచారం. రాష్ట్రంలో ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు అమ్మకు వందనం స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందటానికి ఆధార్ కలిగి ఉండాలని, ఒకవేళ లేకపోతే నమోదు కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణలోకి తీసుకుంటామని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. అమ్మకు వందనం పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉండి పాఠశాలకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు ఏడాదికి పదిహేను వేలు ఆర్థిక సహాయం చేయనున్నారు. విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని పేర్కొన్నారు. స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వ ఎయిడెడ్ బడుల్లో చదివే విద్యార్థులకు బ్యాగ్ మరియు మూడు జతల యూనిఫామ్, బెల్టు, జత బూట్లు, రెండు జతల సాక్స్లు, పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, నో నోటు పుస్తకాలు, వర్క్ బుక్లు, ఆంగ్ల నిఘంటువు ఇస్తున్నారు. ఈ రెండు పథకాల కింద ప్రయోజనం పొందేందుకు ఆధార్ కలిగి ఉండాలి. ఒకవేళ ఎవరైనా లేకపోయినా విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు సదుపాయాన్ని కల్పించాలని సూచించారు. ఆధార్ వచ్చే వరకు ఓటరు గుర్తింపు కార్డు, ఉపాధి పథకం card, Kisan passbook, ration card, passport, bank లేదా తపాలా పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, వ్యక్తి ధృవీకరణ, గెజిటెడ్ అధికారి సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రం, విభాగం సూచించే ఏ పత్రానికైనా అనుమతి ఇస్తారని వెల్లడించారు.